వరల్డ్ హార్ట్ డే సందర్భంగా అమృత హాస్పిటల్స్ ప్రముఖ కార్డియాలజిస్ట్ డాక్టర్ అంజిత్ ఉప్పుటూరి మీడియాతో మాట్లాడుతూ గుండె సంబంధిత వ్యాధుల వల్ల, కార్డియోవాస్కులర్ డిసీజెస్ వల్ల అనేక మంది ప్రాణాలు కోల్పోతున్నారని అన్నారు. ప్రపంచవ్యాప్తంగా మరణాలకు గుండె జబ్బులే ప్రథమ కారణమన్నారు. ముందుగానే నివారణ చర్యలు తీసుకోవడం ద్వారా లక్షలాది మంది ప్రాణాలను కాపాడుకోవచ్చని తెలిపారు. గత దశాబ్దంలోనే కార్డియోవాస్కులర్ డిసీజ్ వలన మరణాలు దాదాపు రెండింతలయ్యాయన్నారు. ప్రపంచవ్యాప్తంగా ప్రతి సంవత్సరం 2.5 కోట్లకు పైగా మరణాలు గుండె సంబంధిత వ్యాధుల వలన సంభవిస్తున్నాయి. వీటిలో 80% వరకు మరణాలను ముందస్తు పరీక్షలు, సకాలంలో వైద్యం, ఆరోగ్యకరమైన జీవనశైలి పాటించడం ద్వారా నివారించవచ్చు. ప్రతి ఒక్కరూ గుండె జబ్బుల హెచ్చరిక సంకేతాలను గుర్తించి క్రమం తప్పకుండా వైద్య పరీక్షలు చేయించుకోవాలి. రోజు వ్యాయామం, ఆరోగ్యకరమైన ఆహారం అలవర్చుకోవాలన్నారు.
ఓకేనా? Okay sir.
నమస్తే అండి. నేను డాక్టర్ అంజిత్ ఉప్పుటూరి, కన్సల్టెంట్ ఇంటర్వెన్షనల్ కార్డియాలజిస్ట్, అమృత hospital and Angiocare Heart and Vascular Institute. So ఈరోజు మనం వరల్డ్ హార్ట్ డే సందర్భంగా don't miss a beat. So always మనం హార్ట్ని ఎంత జాగ్రత్తగా చూసుకోవాలి, హార్ట్ అనేది ఎంత ఇంపార్టెంట్ మన బాడీలో అనేది అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ప్రయత్నిస్తున్నాము. సో మనందరికీ తెలిసిందే, గుండెపోట్లు వల్ల చాలామంది చనిపోతున్నారు. గుండెపోటు is the highest, అంటే సడన్గా చనిపోవడానికి రీజన్ గుండెపోటు. మన ప్రపంచంలోనే హైయెస్ట్ ఇన్సిడెన్స్ గుండెపోటు వల్లే జరుగుతుంది. సో ఇవన్నీ మనం ప్రివెంట్ చేయడానికి మనం తీసుకునే జాగ్రత్తలు ఏమేంటి? ఒకటి, యంగ్స్టర్స్లో హ్యాబిట్స్, ఎస్పెషలీ స్మోకింగ్, ఆల్కహాల్ ఇవన్నీ అవాయిడ్ చేసుకోవాలి. Proper diet and exercise, avoiding outside food and most important stress, tensions అని తగ్గించుకొని హ్యాపీగా హాయిగా ఉండడం important. Main health, heart health is very important. So అది కాకుండా రెగ్యులర్గా కార్డియాక్ చెకప్స్ చేయించుకొని ముందే ఏమన్నా ఫర్ ఎగ్జాంపుల్ కార్డియాక్ హిస్టరీ ఉంది, ఫ్యామిలీలో హార్ట్ ప్రాబ్లం ఉంది, అట్లాంటి వాళ్ళు, లేకపోతే కోవిడ్ వచ్చిన వాళ్ళు, ఎప్పుడైనా సిక్ అయిన వాళ్ళు, వీళ్ళందరూ ముందు జాగ్రత్తగా ముందే అన్ని చెకప్ చేయించుకొని మన కొలెస్ట్రాల్ లెవెల్స్ కూడా చూసుకొని మన ఎల్డిఎల్ అంటే ఏదైతే ఎల్డిఎల్ బ్యాడ్ కొలెస్ట్రాల్ ఉంటుందో అది 70 బిలో పెట్టుకోవాలి మనం. సో అవన్నీ కరెక్ట్గా పాటిస్తే మనం యంగ్ హార్ట్ అటాక్స్, చిన్న వయసులో వచ్చే హార్ట్ అటాక్స్ మనం ప్రివెంట్ చేసుకోవచ్చు. Thank you.
దానికి ఏమైనా అవకాశం ఉందా సార్? అంటే ఏదైనా సిమ్టమ్స్ అలాంటివి ఏదైనా ఎర్లీ?
అంటే ఎస్ సిమ్టమ్స్ అంటే మన చెస్ట్ పెయిన్ వచ్చినప్పుడు, చెస్ట్ పెయిన్ నడుస్తున్నా పని చేస్తున్న చెస్ట్ పెయిన్ వచ్చి కూర్చుంటే తగ్గిస్తుంది.
అంటే ఇప్పుడు మోస్ట్లీ ఏ ఏజ్ వాళ్ళకి వస్తుంది సార్ ఇది?
ఇంతకుముందు ఏంటంటే 40 ఇయర్స్ దాటితేనే గుండెపోటు వచ్చి అనేవాళ్ళు, కానీ ఇప్పుడు అలా కాదండి. 25 ఇయర్స్ వాళ్ళకి కూడా గుండెపోటు వస్తుంది. 20 ఏళ్ళ వాళ్ళకి, 19 ఏళ్ళ వాళ్ళకి కూడా గుండెపోటు వస్తుంది. దానికి రకరకాల కారణాలు ఉన్నాయి. ఎస్పెషల్లీ కోవిడ్ తర్వాత ఈ యంగ్ ఏజ్లో గుండెపోట్లు వచ్చి సడన్గా చనిపోవడం ఎక్కువైపోతుంది. సో పెద్ద వయసు వాళ్ళకి ఏంటంటే ఆల్రెడీ కొల్లేటరల్స్ అని ఫామ్ అయి ఉంటాయి. సో గుండెపోటు వచ్చినా కూడా కొంచెం టైం ఇస్తారు హాస్పిటల్ రావటం. చిన్న వయసు వాళ్ళకి పాపం ఏం కొల్లేటరల్స్ ఫామ్ అయి ఉండవు కాబట్టి సడన్గా అక్లూడ్ అయినప్పుడు సడన్గా పడిపోయి చనిపోయే ప్రమాదం ఎక్కువ ఉంటుంది.
ఇప్పుడు జనరల్గా చాలా చూస్తూనే ఉంటున్నాం సార్. సడన్గా ఎక్సర్సైజ్ చేయడం కానీ, లేదా నడుస్తున్నప్పుడు కానీ ఆటోమేటిక్ సడన్గా పడిపోతూ ఉంటారు. ఎలా గుర్తించాలి? గుర్తించిన తర్వాత ఏం చేయాలి?
సో ఒకటి, అందరూ సిపిఆర్ ట్రైనింగ్ అవ్వాలండి. అందరికీ సిపిఆర్ అవేర్నెస్ ఉండాలి. ఇప్పుడు ఎవరన్నా పడిపోతే అందరూ ప్యానిక్ అవుతున్నాం మనం. పడిపోయి అందరిని అంబులెన్స్ వచ్చేదాకా పేషెంట్ బతకడు. సో ఈ లోపలే మనం ఏమైనా సిపిఆర్ అంత ట్రైనింగ్ చూసుకొని మనం సిపిఆర్ చేసుకుంటే వాళ్ళని మనం బతికించే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు రీసెంట్గా we are developing automatic CPR. ఏదంటే మనం పెట్టేసి మెషిన్ మీద పెట్టేస్తే ఆటోమేటిక్గా కొట్టేస్తుంది. సో అవన్నీ ఇప్పుడు రీసెంట్గా డెవలప్ చేస్తున్నాము. అవి వస్తే ఇంకా మనకి పేషెంట్స్కి, మనకి పబ్లిక్లో బాగా అవేర్నెస్ అనేది ఉంటుంది. మనం ప్రివెంట్ చేయగలుగుతాం అక్యూట్ హార్ట్ అటాక్స్.
మన హాస్పిటల్లో హార్ట్కి సంబంధించిన ఏ ట్రీట్మెంట్స్ ఉన్నాయో ఒకసారి చెప్పండి సార్.
సో మేము Angio Care Heart and Vascular Institute అనేది ప్రపంచంలోనే one of the best institute. ఎందుకంటే we have all the equipment. అంటే ప్రపంచంలో ఏదైతే ఇది లేదు అనుకున్నా అన్నీ ఉన్నాయి. అంటే ఓసిటీ, ఎఫ్ఎఫ్ఆర్, ఐవస్ మొత్తం పెట్టుకున్నాం మనం. సో ఇక్కడ highest technology, artificial intelligence use చేసుకొని మనం ముందే గుర్తించుకోవటం ప్రాబ్లమ్స్ అన్నీ. సో ఉన్న ప్రాబ్లమ్స్, బ్లాక్స్లో కాల్షియం ఏమైనా ఉందా, సో లోపల లీజన్స్ ఎలా ఉన్నాయి, అది లోపల నుంచి కెమెరా వేసి చూసుకొని, సో వాటిని ప్రాపర్గా ట్రీట్మెంట్, స్టెంట్ కూడా ప్రాపర్గా పడిందా లేదా చూసుకోవడం అవన్నీ మనం latest technology and artificial intelligence సహకారంతో మనం చేస్తున్నామండి. సో ఇక్కడ the best stenting, angioplasties plus pacemakers, bypass ఆపరేషన్లు మొత్తం చేస్తున్నాం. సో ఇక్కడ ఏంటంటే ఏదైతే పేషెంట్ కరెక్ట్ ఖచ్చితంగా అవసరమో, ఏ లీజన్కి ఏ ట్రీట్మెంట్ ఇవ్వాలో, ఆ లీజన్ ఎలా ఉందో మొత్తం అసెస్ చేసుకొని ప్రాపర్గా ఎవాల్యుయేట్ చేసినాకే దాని ట్రీట్మెంట్ ఇస్తామండి.
Okay sir.
Okay, right.